శ్రీ గురుభ్యో నమః. నేను చాలామందికి తెలిసిన మనిషిగా, చాలామంది స్టేట్ అండ్ సెంట్రల్ క్యాబినెట్స్లో కూడా అందరికీ వాళ్ళు నాకు ఇచ్చే గౌరవప్రదమైనటువంటి గురుస్థానంలో ఉండి వాళ్ళందరినీ ఎంతో ఆప్యాయత అభిమానాలతో వాళ్ళతో అనుబంధాన్ని పెంచుకున్న ఒక భగవత్ సేవకుడిగా నేను ఇప్పుడు చెప్పబోయే మాట ఏమిటి అంటే, ఈ మధ్య కొన్ని మాధ్యమాల్లో చూశాను, కొంతమంది వాళ్ళ విజ్ఞత జ్ఞానం ఏదన్నా అనుకోవచ్చు, జాతకాలు అనుకోవచ్చు. ఏదో చూశాను, పవన్ కళ్యాణ్కి యోగమే లేదు, చంద్రబాబు నాయుడికి అసలు యోగమే లేదు, జగన్ మళ్ళీ తిరిగి వస్తారు, దాదాపుగా 15 ఏళ్ళు ఆయనే పాలిస్తారు, మంచిదే, సంతోషమే. కానీ అది వేణుస్వామి అని ఆయన ఎపిసోడ్ చూశాను. చాలా మంచి మనిషి, ఆయన కూడా చాలా గొప్పవాడు, ఆయన పద్ధతి ఆయన విధానం చాలా బాగుంటుంది, అందులో అనుమానం లేదు. కానీ అది ఆయన శిష్యుల వరకు ఉపయోగపడుతుందేమో నాకు తెలియదు. కానీ నేను చెప్తున్నాను, ఇప్పుడు రేపు జరగబోయేటటువంటి విధానంలో అత్యంత కీలకమైన సూత్రధారి పాత్రధారి పవన్ కళ్యాణ్ మాత్రమే. ఆయనకు అసలు యోగమే లేదన్నాడు. కానీ నేను చెప్తున్నాను, 2029 నుంచి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అత్యంత అద్భుతంగా మలవటానికి పునాది ఈ 2024లో పడుతుంది. ఈ 2024 నుంచే పవన్ కళ్యాణ్ అనబడేటటువంటి బిడ్డ కొన్ని కోట్ల మందికి ఆద్యుడుగా, ఆరాధ్యుడుగా, ఇన్నాళ్ళు కథానాయకుడిగా ఉన్న మనిషి 2029వ సంవత్సరానికి అతి ముఖ్య నాయకుడిగా మారిపోతాడు. ఇప్పుడు తనకి వస్తున్నటువంటి ఈ అభిమాన కోలాహలం, అభిమాన జనసందోహమే రేపు అత్యంత కీలకమైన కార్యకర్తలుగా మారి వాళ్ళ నాయకుడిని ప్రపంచానికి మరింత దృఢంగా పరిచయం చేస్తారు. జాతక ప్రకారం అంటారు కదా, ఆ జాతకాల ప్రకారం చూస్తే జగన్కి అవయవయోగంతో చాలా అద్భుతంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఉంది, పవన్ కళ్యాణ్కి ఉంది. కానీ ఇక్కడ అత్యంత అద్భుతమైనటువంటి గేమ్ చేంజర్ అని పేరు పెట్టారు ఒక సినిమాకి. ఆ game changer hero Ram Charan అందులో. కానీ ఇందులో పవన్ కళ్యాణ్ మాత్రమే. ఈసారి అసెంబ్లీలో ఎట్టి పరిస్థితుల్లోనూ జనసేన అనబడేటటువంటి పార్టీ చాలా గొప్ప గుర్తింపుని సంపాదించడమే కాదు, చాలా బలంగా తన పునాది వెయ్యబోతోంది. ఆ పునాది ఎంత గట్టిగా ఉంటుందంటే బహుశా కదిలించడానికి బుల్డోజర్లు కూడా పనికిరావు. ఇది నేను ఒక అభిమానిగా చెప్పట్లేదు, ఒక కార్యకర్తగా చెప్పట్లేదు, నారసింహుడి బిడ్డగా సీతమ్మ కొడుకుగానే చెప్తున్నాను. అంటే చాలామంది వాళ్ళ వాళ్ళ భయాలు అనుమానాలు వ్యక్తపరుస్తూ నన్ను అడిగినప్పుడు ఇట్లా ఎవరో వాళ్ళు ఇలా చెప్పారు, వేణుస్వామి అసలు యోగమే లేదన్నారు అని చాలామంది చాలా రకాలుగా చెప్పారు. ఇక్కడ ఎవరితోనూ నాకు ఏ విభేదాలు లేవు. కావాలంటే నన్ను ఎవరు ఎన్ని రకాల కామెంట్స్ చేసినా, నెగిటివ్గా మాట్లాడినా తప్పేం లేదు, అది అభిమానంతో మాట్లాడినట్టు అవుతుంది. కానీ అయితే ఇప్పుడు ఇక్కడ నేను ప్రస్ఫుటంగా తెలియపరుస్తోంది మాత్రం, నన్ను కొంతమంది అడిగి ఇట్లా వేణుస్వామి ఇట్లా అన్నారండి, ఆయన ఇట్లా అన్నారండి, అసలు యోగమే లేదన్నారండి అని మాట్లాడారు. దానికి మీరేమంటారు అని అడిగారు. అందుకే నేను మీ అందరికీ తెలియపరుస్తున్న విషయం ఏమిటి అంటే, ఖచ్చితంగా రానున్న రాష్ట్ర రాజకీయాలలో ఒక వైఎస్ఆర్, ఒక ఎన్టీఆర్, ఒక చంద్రబాబు నాయుడు అనేటటువంటి విధానంలో ఈ ముగ్గురు విడివిడిగా వాళ్ళ యొక్క ప్రభావాన్ని చూపించారు రాష్ట్ర రాజకీయాల్లో. కానీ ఈ ముగ్గురు కలిస్తే అది ఎంత బలంగా మారుతుందో, ఎంత బలంగా ఉండబోతోందో 2024 జూన్ 8వ తారీఖు తర్వాత అందరూ చూస్తారు. 2029 సంవత్సరంలో జూన్ 9, 2029 జూన్ 9 ఉదయం 9:45కి ఖచ్చితంగా అప్పుడు ఉన్నటువంటి వారందరూ కూడా ఏకకంఠంతో, ముక్తకంఠంతో మీరందరూ అభిమానించే, మీరందరూ ఇష్టపడే పవన్ కళ్యాణ్ అనబడేటటువంటి వ్యక్తి రాష్ట్రానికి ఒక గొప్ప స్థానంలో ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏమీ లేదు. దానికోసం ఏ చండీయాగాలు చేయక్కర్లా, ఏ యజ్ఞాలు, యాగాలు, హోమాలు, జపాలు, తపాలు, పూజలు, పునస్కారాలు ఏమీ చేయకపోయినా చాలా చక్కగా ఆనాడు కొన్ని కోట్ల మంది చూస్తుండగా కొన్ని లక్షల మంది మధ్యలో ఇది జరిగి తీరుతుంది. నేను ఇంతకుముందు కూడా 2019లో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా కూడా గెలవడు నాయనా అని వాళ్ళ వియ్యంకుడికే చెప్పిన వాడిని. అప్పుడు నా మీద అందరూ దారుణంగా మాట్లాడారు.
ఎంపీగా పోటీ చేసుకుంటే శ్రేయస్కరం, కాస్త బెటర్మెంట్తో గెలుస్తాడేమో, కానీ ఎమ్మెల్యేగా కూడా గెలవడు, సీఎంఏ సంగతి పక్కన పెట్టండి అని చెప్పాను. అలాగే మొన్న మళ్ళీ నవంబర్లో వచ్చి నన్ను అడిగినప్పుడు ప్రశాంతంగా పడుకోండి, పూజలతో పనే లేదు, సీఎం కాబోతున్నాడు, విజయోత్సవ సభలకి సిద్ధం చేసుకోండి అని చెప్పిన వాడిని వాళ్ళ వాళ్ళకే. కాబట్టి ఉన్నది చెప్పడం మాత్రమే నాకు తెలుసు, లేనిది చెప్పను, ఉన్నది దాచను. అది ఈ సీతమ్మ కొడుకు, ఈ నారసింహుడి బిడ్డ. నేను అందరినీ ఇష్టపడతాను, అందరినీ గౌరవిస్తాను, అందరినీ ప్రేమిస్తాను. నాకేమీ ఒకళ్ళంటే ఇది, ఒకళ్ళంటే ఇష్టం లేకపోవటం లాంటివి ఉండవు. నేను మనిషిని చాలా ప్రేమిస్తాను, ఎందుకంటే నేను మనిషిగా పుట్టాను కాబట్టి. కాబట్టి ఇప్పుడు చాలామంది ఈ యూట్యూబ్లో వచ్చేటటువంటి కొంతమంది ఇంటర్వ్యూస్ చూసి, మరీ ముఖ్యంగా వేణుస్వామి చేసినటువంటి కొన్ని కామెంట్స్ చూసి.